హలో అండి, ఈరోజు రొయ్యల అట్టి చేపలు అయితే వచ్చేసినాయి. ఇక ప్రతిసారి అయితే ఈమె తెచ్చిన ప్రతిసారి నా దగ్గరికి అయితే కంపల్సరీ వస్తుందండి. ఇక ఈరోజు అయితే వచ్చేసింది ప్రత్యేకంగా, ఇక తీసుకుంటావు కదా అని నీ దగ్గరకు వచ్చిన్నాను అన్నది. నేనైతే కంపల్సరీ తీసుకుంటానండి. ఈ రొయ్యలు అయితే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము. టమాటాలు వేసి వండితే సూపర్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. చూడండి, నేనైతే ఒక సోడు తీసుకున్నా. ఒక సోడుకు ఎంత రేటు పెట్టచ్చో కామెంట్ అయితే పెట్టండి. ఇవైతే మార్కెట్లో లాగా కాకుండా చాలా పొడి పొడిగా, అంటే పొడి పొడిగా అంటే మార్కెట్లో కొంచెం తడి తడి అట్లా అంటే జోకుతే తక్కువ వచ్చేలా చేస్తారు కదా, ఈమైతే అట్లా కాదండి, చాలా పొడిగా ఉంటాయి. మనకు జోకినా కూడా ఎక్కువ వచ్చేలాగా ఉంటాయి అన్నట్టు. ఇవి వచ్చేసి అయితే బొమ్మిడీలు అంట, ఎంత పొడుగ్గా ఎట్లా ఉన్నాయో చూడండి. మీరైతే బొమ్మిడీల కర్రీ ఎప్పుడైనా వండిరా అండి? నేనైతే అసలు అట్టి చేపల కూరనే వండను, ఎందుకంటే మా వాళ్ళకైతే అట్టి చేపలు అంటే ఎక్కువు, అందుకే ఇక నేను కూడా ఎప్పుడు వండలేదండి. ఇవైతే ముక్కు చేపలట, వీటి ముక్కు అయితే చూడండి ఎంత పొడుగ్గున్నాయో. ఇక తీసుకోరా, ఇవి చాలా బాగుంటాయి బొమ్మిడీలు. కానీ మా ఇంట్లో ఎవరైనా తినం కదా, ఇక అందుకే వద్దని అన్నాం. మనం బయట మార్కెట్లో తీసుకునే కంటే ఇట్లా అమ్మచ్చిన వాళ్ళ దగ్గరనైతే తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలా బాగుంటాయి, చాలా ఫ్రెష్ ఉంటాయి. ఇవి తీసుకోగానే సరిపోవండి, ఒక డబ్బులో వేసి మంచిగా దాచుకోవాలి, లేకపోతే మొత్తం చీమల పాలైతే. ఈ చీమలకు కొంచెం స్మెల్ వచ్చినా సరే మొత్తం తినేస్తాయండి, అందుకని జాగ్రత్తగా ఉంచుకోవాలి. నేనైతే ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసిన. ఇక దీని చుట్టూ అయితే చీమల బల్పం గీయాల్సిందే మరి. ఇక ఫైనల్గా మన రొయ్యలు ఎలా ఉన్నాయో చెప్పేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక మన subscribe.
Like, share, subscribe.